ఏమంటే దేవుడు మాకెంతో మేలు చేసినాడు మా కుటుంబ పట్ల. ఫస్ట్ విజ్ఞాపన ప్రార్థనలు శనివారం శనివారం పాస్టర్ పెడుతున్నాడు కాబట్టి విజ్ఞాపన ప్రార్థనలో సారు పెళ్లి కాని వాళ్ళకని ప్రార్థన చేసినప్పుడు నేను నా కొడుకు అడిగాను, దేవా తండ్రి నీ చిత్తమైతే నా కొడుక్కి పెళ్లి ఖాయం చేయి ప్రభువా నీ అని అడిగాను. దేవుని ఆలయంలో నా కొడుక్కి చక్కగా పెళ్లి కార్యక్రమం జరిపినాడు. కార్య వాతావరణం అన్నీ అనుకూలత అన్నీ ఏ ఇబ్బంది లేకుండా చేశాడు దేవుడు. నేను అప్పుడు ఒకటి ఏం చేశానంటే సాక్ష్యం చెప్తా ప్రభు నీ ఆలయంలో అని నేను అడిగాను, చెప్పలేదు. అది నేను ఒక శాపమని అనుకున్నాను, తప్పని కూడా తెలుసుకున్నాను. అదేవిధంగా ఇప్పుడు చెప్దాం, ఈ వారం చెప్దాం, వచ్చే నెలలో చెప్దామని అనుకున్నాను, చెప్పలేకపోయాను. ఒకటి మాకు ఏం జరిగింది, చెడు క్రియ జరిగింది. నా కొడుకు చేనుకాడ నాయన ఇద్దరు వాళ్ళు చేనుకాడికి వెళ్ళారు. చేనుకాడ చేను కలుపు తీస్తుంది, చూసినాడో చూడలేదో తెలియదు. అది కాలుకు కుట్టగానే ఇంక ఒకటే మంట, నొప్పి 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 అని ఇంక కాలు పట్టుకొనిస్తలేడు. మేము అక్కడే ఉన్నాం. దగ్గరకు వచ్చాం. దగ్గరకు వచ్చి ఇట్లా ముట్టుకున్నా కానీ బాగా అంటుంది. ఇది ఏమి, ఇది పామా, ఇది ఏమనుకోవాలని నేను అప్పుడే మోకాలుండి కాలు పైన ఇట్లా ముట్టి ప్రార్థన చేశాను. తండ్రి నీ చిత్తమైతే నాకు ఇంతవరకు సంతానం ఇచ్చావు, నీ చిత్తమైతే నా కుమారుని బాగు చేయాలి, నీ ఆలయంలో నేను సాక్ష్యం చెప్పుకుంటాను. వివాహం చేసినప్పుడు నేను చెప్పలేదు ప్రభు, అది తప్పని నేను గ్రహిస్తున్నాను, చేయనందుకే నాకు ఇట్లా జరిగిందేమో నేను అనుకుంటున్నాను. నీ ఆలయంలో వచ్చి నేను సాక్ష్యం చెప్తానని నేను ప్రార్థన చేసుకొని బండి మీద ఎక్కించుకున్నాను నా కొడుకుని. బండి మీద ఎక్కించుకున్నాక తర్వాత మధ్యాహ్నం కుసుక పెట్టుకొని నేను వెళ్ళాను. వెళ్తుంటే ఇంకా ఒకటే కాళ్ళనైనా నాకు నిలబడనిస్తలేదు, కాళ్ళనైనా నాకు నిలబడనిస్తా, ఆ బాధ చెప్పుకోలేములే. చెప్పుకున్న కానీ కాక దేవుడు ఒక మేలు చేశాడు. ఓ కండ్లు మూతపడడం కానీ, ఓ నార నోరు ఆరకపోవడం కానీ ఏమి జరగలేదు అక్కడ నాకు. ఇది దేవుడు దేవుని కార్యం ఏమన్నా కానీ నీ చిత్తమైతే అని అక్కడ వెళ్ళాను చెప్పినాడు. చెప్తే అక్కడనే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాము. గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా చెప్పారు, ఇది నరానికి పడింది, మీరు తొందరలోనే వెళ్ళాలి అంటే. అప్పుడు మా దగ్గర డబ్బులు లేవు, నేను చేనుకా నుంచే అట్లే వచ్చినాను. ఒక రెండు వందల యాభై రూపాయలు ఉన్నాయి, మా చెల్లెల కొడుకు రెండు వేల ఐదు వందలు, మూడు వందలు మూడు వేలు తప్ప డబ్బులే లేవు. ఏం చేయాలి ప్రభువా, ఎట్లా ప్రభువా, నీ చిత్తం అయితే నా కొడుకుని నేను దేవుని మీద భారం పెట్టి ప్రార్థన చేసుకుంటూనే ఉండగా నీ చిత్తం అయితే బాగు చేయి నేను అని ఒకటే ప్రార్థన చేసుకుంటే అంబులెన్స్లో ఒక ఆయన వచ్చి నువ్వేం చేయాల్సిన కూడా దేవుడు మేలు చేస్తా, నీకు నమ్మకంగా నువ్వు విశ్వాసంతో ఉండాలి అని ఆయన నాకు చెప్పుకుంటూనే వచ్చాడు. చెప్పుకుంటూ వచ్చాక దానికి ఎమర్జెన్సీ వాడి లేకపోయినాక అడగపోయినాక నైనా నాకు కాళ్ళు మడగనిస్తలేదు, నాకు ఈ కాలు నొప్పి ఎక్కువ ఉంది, ఆ నొప్పి మాటనే కానీ వేరేది ఏమి లేదు. ఇంకా ఒక మాట్లాడు బాగా మాట్లాడుతున్నాడు నాతోని, కానీ దేవుడు ఇంకా ఏం నాకు బాగా చేస్తాడు నమ్మకం నాకు. అట్లనే దేవుడు ఆ ఎమర్జెన్సీ వాడలో ఆయన ఇంకా అప్పుడు పన్నెండు సూదులు ఆమె గ్లూకోజులనే ఎక్కించింది. పన్నెండు సూదులు ఎక్కించగానే ఇంకా ఇంకా కూడా తక్కువ గల, ఏంది ప్రభువా ఇట్లా ఎందుకు జరుగుతుంది ప్రభువా, ఏమి చెడు చేశాము, తప్పు ఏమి తప్పు చేశాను, నేను ఒకటే పదే పదే దేవునే వేడుకున్నాను. కరెక్టు రెండున్నర రెండున్నర పావుదక్క మూడుకి దేవుడు మమ్మల్ని దీవించాడు. అప్పుడే ఇంకా కాలు దగ్గరకు ముదురుకొని పండుకున్నాడు. మేము అప్పుడే కొద్దిగా ప్రశాంతంగా అయినాం. దేవుడికి మేము ఎంత చేసినా కానీ కూడా తక్కువనే. దేవుడు మా కుటుంబాన్ని దీవించినందుకు అనేకమైన మా కుటుంబం తరపున వందనాలు తెలుపుతూ పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ కూడా వందనాలు.